గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేణు శ్యామ అమ్మ, శ్రీ విద్యా ఉపాసకులు, కామాఖ్య అమృత సాధనా సంస్థ వ్యవస్థాపకులు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
అమ్మ, శ్రీచక్రం అని చెప్పారు. ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోకూడదు, పెట్టుకున్న పక్షంలో ఖచ్చితంగా నిత్య దీపారాధన, నిత్య అర్చనలు ఉండాలి, ఖచ్చితంగా దాని నైవేద్యం ఉండాలి, ఇలాంటివన్నీ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా నియమాలు పాటించాల్సిందే అని చెప్పి. నిజంగా అన్ని నియమాలు పాటించాల్సిన అవసరం ఉందంటారా?
శ్రీచక్రానికి అన్నిటికంటే పెద్ద నియమం ఏమిటంటే ఆత్మశుద్ధి. మంచి మనసుతో ఏ పని చేసినా సరే హాయిగా ఉండొచ్చు.
హ్మ్.
శ్రీచక్రం ఇంట్లో ఎవరైనా పెట్టుకోవచ్చు. ఎందుకు అంటే శరీరమే శ్రీచక్రం అక్కడ.
ఆ!
శరీరంలో ఉన్న నవరంధ్రాలే అక్కడున్న నవావరణలు. కానీ ఎందుకు దానికి ఖచ్చితంగా పూజలు జరగాలి, గురువు ఉండాలి ఇలాంటివన్నీ చెప్పారు అంటే శ్రీచక్రానికి ఒక లక్షణం ఉంది.
హ్మ్.
శ్రీచక్రానికని కాదు, మీ ఇంట్లో మీ అమ్మ ఉన్నారు, లేకపోతే మీకు పిల్లలు ఉన్నారు. ఆళ్ళు మీ లక్షణం ఏమిటి అని అంటే పిల్లలకి వాళ్ళు ఏదన్నా చిన్న పని చేశారనుకోండి, మీరు దానికి డబల్ చేసి ఇచ్చేస్తారు.
అవును.
ఎందుకు అంటే పిల్లల మీద తల్లికి అంత ప్రేమ ఉంటుంది.
అంతే.
మనం ఇంత పని చేస్తే అమ్మ అంత మురిసిపోతుంది.
అవును.
అంటే ఆవిడ బోల్డ్ చేస్తుంది కానీ అప్పుడు మనకు అర్థం అవ్వదు.
అవును.
కానీ చాలా చిన్న పనినే మా పిల్ల చేసింది చేసింది.
హ్మ్.
ఎందుకంటే ఆ తల్లిలో ఉన్న లక్షణమే మనం ఏది ఇచ్చినా సరే ఇంకా చాలా ఇచ్చేయాలి, పిల్లలకి ఆనందం.
హ్మ్.
అలాగే శ్రీచక్రంలో ఉన్న అధిష్టాన దేవత లలితా మహారాజ్ఞి.
అవును.
ఆ లలిత మనందరికీ అమ్మ కదా! అంటే ఏంటంటే ఇక్కడ మనతో పాటు ఒక ఎనభై ఏళ్ళు ఉండే అమ్మకే మన మీద ఇంత ప్రేమ ఉంటే, మనం ఎన్ని జన్మలు ఎత్తుతున్నామో అన్ని జన్మలు మనతో పాటు వస్తున్న అమ్మకి మన మీద ఇంకా ప్రేమ ఉంటుంది కదా!
అంతే కదా!
అందువల్ల అక్కడ ఏంటి అంటే ఆ శ్రీచక్రంలో ఉన్న అమ్మ మనం ఏది ఇచ్చినా సరే అన్ని రెట్లు ఇచ్చేస్తుంది.
హ్మ్.
జనరల్‌గా పూజ చేయమనడానికి కారణం ఏమిటి అంటే మంత్రంతో పూజ ఎప్పుడు చేస్తామో మనకేమవుతుంది, ప్రశాంతత, ఆనందం ఇలాంటి మంచివన్నీ వస్తాయి.
హ్మ్.
లేదు నార్మల్‌గా వదిలేస్తే ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న ఎమోషన్స్, మనలో ఉన్న కోపాలు అవన్నీ కదా!
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ అవి ఏమవుతున్నాయి రిటర్న్ బ్యాక్ వస్తాయి, ఎక్కువ అవుతాయి.
వస్తాయి. హ్మ్.
అందుకని చెప్పేసి దానికి ఖచ్చితంగా పూజ జరగాలి అని అంటారు.
ఓకే.
మనం మంచి మనసుతో అయ్యో నాకే ఎమోషన్స్ లేవు అని శ్రీచక్రం పెట్టుకుంటే అసలు తప్పు కాదు.
హ్మ్.
కాకపోతే పెట్టుకున్న తర్వాత ఏంటి అంటే పంచపూజలు, ఖడ్గమాలో ఏదో ఒకటి చదువుకుంటూ ఉంటే అక్కడ కొంచెం శక్తి అన్నది మంచిగా ఉంటుంది.
హ్మ్. పాజిటివ్ ఎనర్జీ ఉండటానికి ఆస్కారం ఉంటుంది.
ఉంటుంది.
అమ్మ, మనం అమ్మవారి నామాన్ని, మంత్రాన్ని ఎప్పుడు ఉచ్చరించాలన్నా, ఏ ఆలయానికి వెళ్ళినా నార్మల్‌గా కూడా శ్రీమాత్రే నమః అని చెప్పి తలుచుకుంటూ ఉంటాము. అసలు ఏంటమ్మా శ్రీమాత్రే నమః అంటే ఏంటి?
శ్రీమాత్రే నమః. శ్రీ అన్నదానికి ఫస్ట్ చెప్దాం. ఎందుకంటే మీకు చాలాసార్లు అమ్మవారిని రహస్య విద్య, అని చెప్తాం.
ఉమ్.
ఇది రెండు రకాలు. ఒకటి ఉత్తిష్ట విద్య అని చెప్తారు, రెండోది రహస్య విద్య అని చెప్తారు. ఇప్పుడు మనం రహస్య విద్య గురించి మాట్లాడుకుంటున్నాం.
ఉమ్.
ఈ రహస్య విద్య అంటే ఏంటి అంటే చాలామంది అది దాచేసి విద్య అంటే ఎవరికి చెప్పకూడదేమో అని చెప్పి చాలామంది కొంతమంది చదవాలని ఇలా రూల్స్ అయిపోయాయి.
ఉమ్. చెప్పకూడదు. అవును.
కానీ ఇక్కడికి వచ్చేసరికి రహస్య విద్య అంటే ఏంటి రహస్యం అసలు అంటే, రహస్యం అంటే ఛేదించు అని, అంటే లోపలికి వెళ్ళి చూడు డీప్గా, అప్పుడు నీకు అర్థమవుతుంది అని చెప్పడం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇక్కడ ఆ రహస్యం ఏమిటి అంటే శ్రీ అన్నదే రహస్యం.
ఉమ్.
ఎందుకు శ్రీ అన్నది రహస్యం అండి అంటారు. మామూలుగా ఏదైనా మీరు కాళీ గురించి పూజ చేసుకున్నారు, ఏమంటున్నారు? కాళికాదేవికి పూజ చేశానండి, ఇది కాళీ విద్య.
అవును.
విష్ణుమూర్తికి పూజ చేశారు, విష్ణు విద్య అంటున్నారు.
ఉమ్.
శివుడు లేకపోతే కుమారస్వామి, ఎవరైతే వాళ్ళ పేరుతో వచ్చేస్తుంది. ఇక్కడ శ్రీ విద్య అంటే అసలు ఎవరో తెలియట్లేదు, అదే రహస్యం.
అవును. ఉమ్.
ఈ శ్రీ అన్నది పోని శ్రీ విద్య ఉపాసకులు అంటే ఎవరు అని అంటే ఎవరో ఒకళ్ళు స్పెషల్గా చూపించి వీళ్ళు అమ్మవారు పూజ చేస్తారండి, వీళ్ళు శ్రీ విద్యా ఉపాసకులు అని చెప్తున్నాం.
అవును.
అసలు నిజమా అని ప్రశ్నించుకుంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి హిందువు శ్రీ విద్యా ఉపాసకుడే. అది ఎలా అండి అంటారు.
ఉమ్.
మీరు పుట్టారు, ఫస్ట్ పుట్టగానే ఒక శుభకార్యం ఏదైనా జరిగిందనుకోండి, వెంటనే శ్రీమన్ రాసే మనం మొదలు పెడతాం.
ఉమ్.
అంటే మనం శ్రీ విద్యా ఉపాసకులమే కదా.
అవును.
ఏ మన ఆడవాళ్ళని ఎవరైనా పొగడాలి అంటే ఒక మంచి పని ఏదో చేశారు వాళ్ళని పొగడాలి, ఏమంటున్నారు? శ్రీమతి గారు అంటున్నారు.
అవును.
అంటే మరి శ్రీ వచ్చిందా? పురుషుల్ని పొగడాలి, శ్రీ గారు అంటున్నారు.
ఉమ్.
అంటే శ్రీ అన్నది ఒక రెస్పెక్ట్కి వాడుతున్నాం, ఒక శుభానికి వాడుతున్నాం. మళ్ళీ ఇంకో చోట వచ్చేసరికి లక్ష్మి అంటున్నాం, సరస్వతి అంటున్నాం, పార్వతి అంటున్నాం.
ఆ.
అంటే శ్రీ శ్రీ విద్యా ఉపాసన అన్నది మన మనకు అసలు పుట్టుకతోనే ఉంది. దానికి కారణం ఏమిటి అని అంటారు. ఏమిటి అంటే అమ్మ అమ్మనితో విడిపోయిన పిల్లలు ఎవరైనా ఉంటారా?
ఉండరు.
కాబట్టి మరి అమ్మతో కలిసే ఉండాలి కదా.
<laughs> అవును.
అందుకని మనందరం ఆవిడ పిల్లలం కాబట్టి అందరం శ్రీ విద్యా ఉపాసకులమే.
ఉమ్.
ఏడుకొచ్చేసరికి శ్రీ అంటే అర్థం ఏమిటి అని అన్నప్పుడు శ్రీంకారం. మీరు చూస్తే మామూలుగా ఒక అక్షరం, ఏకాక్షర బీజాక్షర మంత్రం.
ఉమ్.
కానీ లోపలికి వెళ్ళేసరికి ఆ శ్రీంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయో చూడండి. శకార రకార మకార ఈకారముల శ్రీంకారం. అంటే శ ర మ ఈ.
ఉమ్. రామా.
ఈ శ అంటే ఏంటి? శ అంటే ఏంటి అంటే శారదాదేవి, సరస్వతి.
ఉమ్.
రా అంటే రమాదేవి, లక్ష్మి.
ఓ.
మా అంటే ఉమాదేవి, పార్వతి. ఇంకా ఈ అంటే ఏంటి అంటే ఈశ్వరీయ శక్తి. ఈ నాలుగు ఏంటో చెప్పుకుందాం. అసలు శ్రీ విద్యా ఉపాసనలోకి రావాలి అంటే ఫస్ట్ ఏంటిట, నేను వచ్చేస్తాను, నేర్చేసుకుంటాను, ఇవన్నీ అసలు ఇక్కడ కుదరవు. మన లోపలికి ఆ థాట్ రావాలి అంటే, అంటే నేను నేర్చుకోవాలి అని నాకు అనిపించాలి అంటే కోటి జన్మలు మానవ జన్మలు ఎత్తాలి. ఆ కోటి జన్మల్లో కూడా కోటి ఒక్క జన్మలో శ్రీ విద్య ఉపాసన చెయ్యాలి అన్న థాట్ ఆవిడిస్తుందిట.
ఉమ్.
అప్పుడు కూడా మనకి మానవ జన్మ వస్తే.
వామ్మో.
అంతకు ముందంతా అమ్మతో మనకేదన్నా కనెక్షన్ ఉండాలి ఈ కోటి జన్మల్లోనూ కూడా.
కనెక్షన్.
ఉన్- అంటే ఇది అంత ఈ- ఆ చాలామంది ఏంటి అంటే ఇంటర్నెట్లో చూశానండి, ఇక్కడెక్కడో చదివానండి మీ గురించి తె- ఇవన్నీ అసలు అవ్వవు. మళ్ళీ ఆ గురువుకి ఆ శిష్యులకి కూడా ఎప్పుడో పూర్వజన్మల నుంచి సంబంధం ఉంటేనే ఇక్కడ మనం కూర్చుని ఉంటాం.
ఆ!
అంటే అర్థం ఏమిటి? ఇన్ని కోట్ల జన్మలు కష్టపడితే ఈరోజు మనం ఈ- దీనికి వచ్చాము అని కనుక మనకు తెలుసుకుంటే దాన్ని ఏం చేయలేము మనం?
అవును. పట్టుకోగలుగుతాం.
పట్టుకోగలుగుతాం గట్టిగా. ఆ రెస్పెక్ట్ అన్నది ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఏంటి అంటే సి- అక్కడ కూడా మన లోపల ఎప్పుడైతే ఆ థాట్ వచ్చిందో నాకు శ్రీ విద్య ఉపాసన చేయాలి అని, ఆ ర వచ్చేలోపు ఫస్ట్ అంటే ఈ రోజు వస్తుందనుకోండి, పదిహేను సంవత్సరాల క్రితం ఏమవుతుందిట అంటే మన ఇంటికి శారదా అమ్మవారు వస్తారట.
హ్మ్. ఓ!
ఏంటంటే ఫస్ట్ లలితాదేవి ఉపాసన చేయాలంటే ఎవరు రావాలి?
శారద.
సరస్వతి రావాలి.
హ్మ్.
సరస్వతి ఎలా వస్తారంటే మీరు ఇన్- మనం ఇందాక అన్నారు కోరికలతో చేస్తాం కదండి అని. ఇలా కోరికలో కష్టాలో ఏవో ఒకటి వస్తాయి.
అవును.
ఏవో ఒకటి వచ్చేసరికి మన ఫ్రెండ్సో చుట్టాలో లేకపోతే ఎవరో తెలిసిన పెద్దవాళ్ళు పూజలు చేసేవాళ్ళు ఏం చెప్తారంటే, అమ్మ ఇంత కష్టాలతో బాధపడుతున్నారు కదా, ఈ మంత్రం చదవండి, లేకపోతే ఈ లలితా సహస్రం చదవండి, ఈ ఖడ్గమాల చదవండి అని ఎవరో ఒకళ్ళు లైఫ్లో మనకి అందిస్తారు.
హ్మ్. హ్మ్. చెప్తూ ఉంటాం.
ఆ అందించేసరికి ఏమవుతుందిట, మనం కొన్ని రోజులు ఇది చదువుతూ ఉంటాం.
అవునమ్మా.
చదువుతూ ఉండేసరికి మనలో జిజ్ఞాస మొదలవుతుంది.
హ్మ్.
ఆ జిజ్ఞాస ఏమిటి అని అంటే చాలా, ఎందుకంటే ఇంతకుముందు చదవనప్పుడు ఎలా ఉన్నాం, చదివాక ఎలా ఉన్నాం, మనకి తేడా తెలుస్తుంది. ఏంటో ప్రశాంతత.
అవును.
ఆ పీస్ ఏదైతే వచ్చిందో అందులో లలితా సహస్రం చదువుతూ ఉంటే ఏంటంటే మనకు తెలియని ఆనందం వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఆ ఆనందం వస్తుందో, ఎందుకంటే అమ్మ కదా ఎప్పుడు పిల్లలు హ్యాపీగా ఉండాలనే కోరుకుంటుంది.
అవును.
ఆ హ్యాపీనెస్ ఎప్పుడైతే వస్తుందో ఈవిడ గురించి ఏదో ఒకటి తెలుసుకోవాలి అని అనిపించేసరికి ఓ పదేళ్ళు క్రితం ఎవరు వస్తారు అంటే రా ఆకారం వస్తుంది.
హ్మ్.
రా అంటే ఏంటి అంటే రమ, లక్ష్మి.
హ్మ్.
ఆవిడొచ్చి ఏం చేస్తుంది? లక్ష్మి అంటే ఏంటి? విష్ణువు యొక్క శక్తి.
అవును.
ఆ విష్ణువు యొక్క శక్తి అవడం వల్ల ఎప్పుడు విష్ణు మాయలో మనం పడుతున్న మన్ని పడకుండా, ఎందుకంటే మరి ఉపాసనలోకి రావాలంటే మనం మాయల్లో ఉండకూడదు కదా, నిజంలోకి రావాలి.
అవును. అవును. అంతే.
ఆ నిజంలోకి రావ ఎవరు తీసుకొస్తారంటే లక్ష్మి మన తీసుకొస్తుంది.
లక్ష్మి.
ఎలాగా అంటే మీకు తెలుసు, మనందరికీ తెలుసు, లక్ష్మి అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం అంటే డబ్బులు అని అనుకుంటాం.
అవును.
కానీ ఇక్కడికి వచ్చేసరికి అసలు దాన్ని ఎబ్రివేషనే మారిపోతుంది. అదేమిటి అని అంటే లక్ష్మి అంటే డబ్బు ఒక్కటే కాదు. ఎంతమంది అంటే ఎనిమిది మంది లక్ష్ములు ఉన్నారు.
అవునమ్మా.
ఆ ఎనిమిది మంది లక్ష్ములు ఉంటే మనం ఏడుగురిని వదిలేసాం, ఒకళ్ళని పట్టుకున్నాం. అందువల్లే మన గుండెల్లో ఎప్పుడు ఏదో ఒక బాధ ఉంటుందన్నమాట.
హ్మ్.
ఎనిమిది మంది కనుక గుండెల్లో ఉన్నారనుకోండి, అప్పుడు ఎలా ఉంటాం?
హ్మ్. అసలైన ఐశ్వర్యం.
అ- అసలైన ఐశ్వర్యం అంటే అదే. ఇక్కడ ఫస్ట్ లక్ష్మి మీరు చూస్తే ఆదిలక్ష్మి అని పిలుస్తారు.
హ్మ్.
ఆదిలక్ష్మి అంటే ఏంటంటే మనకి ఏమున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటి అంటే ఆత్మశక్తి.
మీకు ఆత్మలో ధైర్యం ఉంటే ఏం లేకపోయినా మీరు ధైర్యంగా చేసేయగలుగుతారు.
ఏదైనా చేయొచ్చు. అవును.
అది రావాలి అంటే ఒకే ఒక మార్గం, అదేంటి అంటే మంత్రం.
హ్మ్.
మీరు మంత్రం ఎంత చదువుతారో అంత ఆత్మశక్తి పెరుగుతుంది. అది లక్ష్మి తెలియచేస్తుంది, ఆదిలక్ష్మి. తర్వాత వచ్చే ఆవిడ ఎవరంటే విద్యాలక్ష్మి. విద్యాలక్ష్మి ఏం చెప్తారు ఏం చెప్తారు అని అంటే ఈ ఎ- ఎప్పుడైతే మనకి మంత్రంతో ఆత్మశక్తి పెరుగుతుందో స్లోగా జ్ఞానం అర్థం అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఏంటి అంటే ప్రతిదాన్ని మనం ఏం చేయాలి?
హ్మ్.
యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
ఈ యాక్సెప్ట్ చేసే స్థితిలో మనకు ఒకటి అ- అడ్డొస్తుంది.
ఆ!
దాని పేరు ఏమిటి అంటే అహంకారం.
అహంకారం.
ఆ అహంకారం ఏదైతే ఉందో దాన్ని మరి తీసేయాలి కదా! అందుకని గజలక్ష్మీదేవి వస్తుంది.
ఖచ్చితంగా. ఆ!
గజము అంటే ఏంటి? ఏనుగు.
ఏనుగు.
ఏనుగు అంటే అర్థం ఏమిటిట? ఈ సృష్టిలో ప్రతి జీవులు ఎన్ని జీవులు ఉన్నాయో అన్ని జీవుల కంటే పెద్ద అహంకారం ఉన్న జీవి పేరు ఏంటంటే ఏనుగు.
హ్మ్. ఏనుగు.
సో అంటే ఏంటి పెద్ద అహంకారం అంటే ఏంటండి అంటారు. అంటే మనకెంత అహంకారం ఉంది? ఆ కాలు నుంచి తల వరకు అంతే, ఇంత చిన్న అహంకారం.
తల వరకు.
కానీ ఏనుగు అహంకారం అలా లేదుట.
అవును.
ఏమిటి అంటే ఈ సృష్టి అంతా నేనే ఉన్నాను, ఈ సృష్టి మొత్తం నా లోపలే ఉందని.
హ్మ్. <chuckles>
ఈ చిన్న అహంకారాన్ని తీసేసి ఆ పెద్ద అహంకారాన్ని పెడుతుంది గజలక్ష్మి.
ఓకే.
ఎప్పుడైతే అందరిలో మనని చూసుకోవడం, మనలో అందరినీ చూసుకోవడం వచ్చిందో ఇంక మనకి పెద్ద ఏముండదు, ఈక్వాలిటీ.
అవును. అవును.
ఎప్పుడైతే వచ్చిందో ఆ తర్వాత వచ్చే లక్ష్మి పేరు ధైర్యలక్ష్మి. స్లోగా మనం ప్రకృతితో కలవడం మొదలు పెడతాం.
కనెక్ట్.
ఎప్పుడైతే కన్ కలిసామో మనకి బాగా ధైర్యం వస్తుంది.
హ్మ్.
ఆ ధైర్యం వచ్చిన తర్వాత వచ్చే ఆవిడ పేరే సంతానలక్ష్మి. సంతానలక్ష్మి అంటే చాలామంది ఏంటంటే బోల్డు మంది పిల్లలు పుడితే వాళ్ళని సంతానలక్ష్మి అనుకుంటారు.
హ్మ్.
కానీ ఇక్కడ పిల్లలు పుట్టడం కాదు, మనం అమ్మ అవ్వడం.
ఓహ్!
అమ్మ అవడానికి పిల్లలు పుట్టడానికి చాలా తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
ఎందుకంటే పిల్లలు అందరికీ పుడతారు, కానీ అందరినీ పిల్లల కింద చూడడం అమ్మ అవడం.
హ్మ్.
ఎందుకంటే మనకు పుట్టిన ఒక్కళ్ళే ఇద్దరు మన పిల్లలు అని అనుకోవడం కాదు.
అవును.
ఈ సృష్టిలో ప్రతి ఒక్కళ్ళు మనకి పిల్లలే. అంటే నువ్వు తల్లి అయితేనే నీకు ఆ తల్లితనం విలువ తెలుస్తుంది.
తెలుస్తుంది. వాస్తవం అమ్మా.
అది ఇక్కడ అర్థం చేసుకుంటాం. ఎందుకు తల్లి అవ్వాలండి అంటారు.
హ్మ్.
తల్లికి ఏంటిట అంటే ప్రతి దాన్ని ఇష్టపడడం వస్తుంది.
హ్మ్.
అంటే తల్లికి బిడ్డని ఇష్టపడడం ఒకటి అలవాటు ఉంటుంది కదా, దానివల్ల ల- ఇంక అన్నిటినీ ఇష్టపడతారు.
అవును. లోపాలు వెతకరు. <laughs> హ్మ్.
అప్పుడు మనం చేసే పనిని మనం చాలా గొప్పగా చేయగలుగుతాం, తల్లి ఎప్పుడయ్యామో అప్పుడు.
హ్మ్.
ఆ ఇక్కడ తల్లి అంటే ప్రేమ ఒక్కటే కాదు, తల్లి అంటే రియలైజేషన్ అని అర్థం.
హ్మ్.
అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడూ విమర్శించుకుంటూ ఉండాలి అని నేర్పిస్తుంది సంతానలక్ష్మి. ఎప్పుడైతే మనల్ని మనం విమర్శించుకోవడం మొదలెట్టి, ఎందుకంటే మనకి ఎప్పుడు ఇదే అలవాటు కదా, అది పోయి ఇలా చూపించుకో, ఆ ఒక్క వేలు మాత్రం ఎవరికో ఎందుకు, నీకే చూపించుకో అంటుంది.
అవును. హ్మ్. ఓకే.
ఎప్పుడైతే చూపించుకున్నామో మనలో ఉన్న చెడ్డ గుణాలన్నీ స్లోగా ఏమవుతాయి?
పోతాయి.
పోతాయి. పోయేసరికి అప్పుడు వచ్చేది ఎవరు అని అంటే విజయలక్ష్మి.
హ్మ్.
ఏ పని చేసినా సరే మీకు అన్నం సక్సెస్.
అన్నిట్లో సక్సెస్.
ఎందుకంటే స్వార్థంగా ఏ పని చేసినా ఒకటి విజయం రావచ్చు, ఒకటి అపజయం రావచ్చు. నిస్వార్థంగా ఏ పని చేసినా ఏమవుతుంది?
విజయం.
అన్ని విజయాలే. విజయాలు అయిన తర్వాత వచ్చేది ఎవరు అంటే ధాన్యలక్ష్మి.
హ్మ్.
ధాన్యలక్ష్మి అంటే అర్థం ఏమిటంటే రైతు. మీరు ఎప్పుడైనా చూడండి, వారికి ఒక పెద్ద లక్షణం ఉంటుంది.
హ్మ్.
అదేంటంటే ఆయన ఎప్పుడు ఆయన కోసం పండించుకోట, మనందరి కోసం పండిస్తాడు.
ఆ! ఆ!
అంటే ఏంటి అంటే నీకు తెలిసిన జ్ఞానం నీతోనే ఆగిపోకూడదు.
హ్మ్.
నువ్వేం చేయాలి? స్ప్రెడ్ చేయాలి, షేర్ చేయాలి.
అంతే. హ్మ్.
అందులో ఏంటంటే విశ్వవర్ధనంబు విద్యాధనంబురా.
హ్మ్.
నువ్వు చెప్పిన కొద్దీ నీలో పెరుగుతుంది, అంతేకాని దాచేసుకోవడం ఎందుకు?
ఓకే.
కానీ మనకేముందంటే అహంకారం మమకారాల మధ్యలో పడి రెండు, ఒకటేంటంటే చెప్పాననుకో వాళ్ళకి తెలిసిపోతుందేమో,
వాడికి తెలిసిపోతుంది. నాకు వాడికి అప్పుడు తేడా ఏముంటుంది?
తేడా ఉండదు అని చెప్పరు.
హ్మ్.
లేదా వాడి దగ్గర నేర్చుకోవాలంటే నన్ను ఎక్కడ తక్కువ అనుకుంటారో అని నేర్చుకోరు.
హ్మ్.
ఈ రెండు ఎప్పుడు చేయవో మనం ఎదగం. ఆడికి వెళ్ళాక అది అర్థమవుతుంది. నీకు తెలిసిన దాన్ని నువ్వు స్ప్రెడ్ చేయాలి, నీకు తెలియని దాన్ని నేర్చుకోవాలి.
ఓకే. తెలియని దాన్ని తెలుసుకోవాలి.
ఇక్కడ ధాన్యలక్ష్మి అది చెప్తుంది. ఎప్పుడైతే అది వచ్చిందో ఆటోమేటిక్గా ధనలక్ష్మి అన్నావిడ వస్తారు.
వచ్చేస్తుంది.
కానీ మనం చేస్తున్న తప్పు ఏంటంటే ఫస్ట్ ధనలక్ష్మి కోసం పరిగెడతాం. పరిగెట్టేసరికి కింద ఏడు స్టెప్పులు లేవు. అప్పుడు వెనక్కి వస్తున్నాం.
హ్మ్.
వెనక్కి వచ్చేసరికి స్ప్రెడ్ చేయాల్సిన స్థితిలో ఏం చేస్తున్నాం? సేవింగ్స్ అని దాస్తున్నాం.
సేవింగ్. <chuckles>
ఎప్పుడైతే దాచామో, ఒక శక్తిని ఎప్పుడూ దాచకూడదు. అది ఏమవుతుంది ఒక్కసారి బరస్ట్ అయిపో ఆ బ్లాస్ట్ అవుతుంది.
హ్మ్. <chuckles> బ్లాస్ట్ అవుతుంది. <chuckles>
కాబట్టి విజయాలు ఏమి ఉండవు.
ఓకే.
ఎప్పుడైతే విజయం లేదో మనకి గుండెల్లో ఇష్టం ఉండాల్సిన ప్లేస్లో అయిష్టం.
అవును.
ఇందాక మీరు చెప్పింది ఏ పని ఇష్టంగా చేయలేం, ఎందుకు వచ్చిన బతుకురా అన్నట్టు.
ఆ! హ్మ్.
అలా ఎప్పుడైతే చేసామో ధైర్యం ఉండదు.
కరెక్ట్ అమ్మా.
ఏ ధైర్యం ఎప్పుడు లేదో అహంకారం పెరిగిపోతుంది.
అంతే.
ఏ ధైర్యం లేకపోవడం వల్ల ఏం చేస్తాం?
హ్మ్.
వాళ్ళకంటే గొప్పని చూపించాలంటంలో మన ఉన్న వన్ లో అయిపోతున్నాం.
ఇంకా లో అయిపోతాం. అవును.
లో ఎప్పుడైపోయామో, ధై ఎప్పుడు ఈగో వచ్చిందో అక్కడ అస్సలు విద్య ఉండదు.
హ్మ్.
ఆ విద్య ఎక్కడ లేదో శక్తి అక్కడ ఉండదు. అందుకే శక్తిహీనుల కింద డి విటమిన్ డెఫిషియన్సీ అని తిరుగుతూ ఉంటాం ఇక్కడికి వచ్చేసరికి.
హ్మ్.
అది లక్ష్మి మనకి తెలియచేస్తుంది. ఎప్పుడు తెలియచేస్తుందో అలా రావద్దు, ఇలా వెళ్ళాలి అని తెలుస్తుంది.
హ్మ్.
ఇలా ఎప్పుడైతే వెళ్ళామో అప్పుడు పూర్తిగా గుండె ప్రశాంతం అవుతుంది. ఎందువల్ల అంటే రాజ్యలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి అంటే ఏంటి అంటే ఈ మొత్తం కోశాగారానికి ఇది ఇది ఈ రాజ్యానికి కోశాగారం ఇదే.
ఆ! హృదయం.
అంటే హృదయం. అంటే మీరు చెప్పాలంటే ఖజానా, ఒక డబ్బులు పెట్టే ప్లేస్.
ఆ!
ఏంటి అంటే హృదయం. ఇది ఉంటేనే మొత్తం ఈ రాజ్యం అంతా శుభ్రంగా నడుస్తుంది.
అవును.
అక్కడ ఎవరున్నారు అంటే రాజ్యలక్ష్మి.
హ్మ్.
ఆవిడ ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో అప్పుడే లలిత రావడానికి అక్కడ శుభ్రంగా ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది.
అంతేకాని ఎందువల్ల లలిత వచ్చినా మనకు తెలియదు అంటే మరిగిపోతున్న నీళ్ళల్లో మన మొహం చూసుకోవాలనుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా మన మొహం మనకు కనిపించిందా?
లేదు.
అదే ఆ వాటర్ని కింద పెట్టేయండి, ప్లెయిన్గా ఉన్నప్పుడు మొహం చూడండి కనిపిస్తుంది.
అవును. కనిపిస్తాం.
అంటే నిజాన్ని చూడాలి అంటే మనం ఎలా ఉండాలి? ప్లెయిన్గా ఉండాలి.
ప్రశాంతంగా.
అది చేస్తుంది లక్ష్మి.
ఆ!
చేసిన తర్వాత మకారం. మా అంటే ఉమా అని అర్థం.
హ్మ్.
ఉమా అంటే ఎవరు అంటే పార్వతి.
పార్
పార్వతీదేవి ఏం చెప్తుంది అంటే ఇందాక మనం చెప్పుకున్నదే కంపారిజన్.
హ్మ్.
ఆ కం పోల్చుకోవడం.
పోల్చుకో.
ఆ పోల్చుకునే లక్షణం ఏదైతే ఉందో అది తల్లి కదా గట్టిగా ఏంటి అంటే బెత్తం పుచ్చుకుని చెప్తుందనమాట.
హ్మ్.
ఆ పోల్చుకోవడం అన్న లక్షణం తప్పు, నిన్ను నువ్వు చూసుకో.
ఆ! ఓకే.
ఎప్పుడైతే మన్ని మనం చూసుకోవడం మొదలెట్టామో అప్పుడు ఏమవుతుంది, ఇక్కడేమో అమ్మవారి గురించి అర్థమైంది లలితమ్మ కోసం, వాగ్భవకూటంలో సరస్వతి.
అవును.
ఇక్కడ ప్రశాంతత నిజమేమిటో తెలిసింది.
నిజం.
ఇక్కడికి వచ్చేసరికి మన్ని మనం చూసుకోవాలనిపించింది.
హ్మ్.
ఇదేనా అని అనుకున్నప్పుడు ఇదంతా కాదు, ఏంటి అని అంటే ఇంకా ఏదో ఉంది, నిజం ఏదో ఉంది.
ఏదో ఉంది.
ఆ నిజం ఏమిటి అంటే ఈ ఈశ్వరీయ శక్తి.
హ్మ్.
ఈశ్వరీయ శక్తి అంటే ఏంటంటే ఈశ్వరుడి యొక్క శక్తి. ఈశ్వరుడి యొక్క శక్తి ఎవరు అంటే అమ్మ.
హ్మ్.
ఆవిడ ఎక్కడున్నారు అంటే ఫస్ట్ ఈశ్వరుడు ఎక్కడున్నాడో మనకు తెలియాలి.
తెలియాలి.
ఈశ్వరుడు ఎక్కడున్నాడండి అని అన్నాం అనుకో, ఈశాన సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్తు సదాశివం.
హ్మ్.
ఈశ్వరుడు ఇక్కడ లేడు అక్కడున్నాడు అని లేదు, ప్రతి పరమాణువులోనూ ఉన్నాడు, అండపిండ బ్రహ్మాండం అంతా ఉన్నాడు అన్నారు. అన్నాడు కదా అని చెప్పి చూద్దాం అనుకున్నాం అనుకోండి, ఎక్కడైనా కనిపిస్తున్నాడా?
లేదు.
ఎందుకు కనిపించటం లేదు అని ప్రశ్నించుకుంటే మన మనం ఒక్కసారి రుద్రంకి వెళ్తే రుద్రంలో చెప్తారనమాట, ఆత్మభౌడే ఈశ్వరుడు అని. అంటే మన ఆత్మ ఎవరు అంటే ఈశ్వరుడి యొక్క స్వరూపం.
హ్మ్. ఓకే.
రుద్రుడి యొక్క స్వరూపం మన ఆత్మ. అంటే ప్రతి ఒక్కళ్ళలో ఉన్న ఆత్మ ఎవరు?
ఈశ్వరుడు.
రుద్రుడే. వాడిని చూడాలంటే మనం ఎక్కడ చూడగలం? లోపలే చూడగలం.
అవును.
ఫస్ట్ నా లోపల నేను చూసుకుంటే మీ లోపల ఉన్నది నాకు అర్థమవుతుంది.
తెలుస్తుంది.
కానీ ఇక్కడ లోపల చూసుకున్నప్పుడు ఏమర్థమవుతుంది అంటే లోపల ఈశ్వరుడు ఉన్నాడు, బయట ఉన్న ప్రకృతి అంతా ఎవరి స్వరూపం అంటే అమ్మ యొక్క స్వరూపం.
హ్మ్. హ్మ్.
లోపల నాన్న బయట అమ్మ ఉన్నారు. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటి అంటే ఈ నాభిస్థానం ద్వారా వాళ్ళిద్దరినీ కలుపుకోవడం.
కనెక్ట్ చేయడం,
అదే శ్రీ విద్యా ఉపాసన అంటే. ఆ శ్రీ అంటే అర్థమే అది.
హ్మ్. ఓహ్!
అందుకని అందుకనే రహస్యం ఏంటి అంటే శ్రీ అంటే అర్థం ఏమిటి అంటే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి వీళ్ళు ముగ్గురు మనల్ని మార్చిన తర్వాత మనం చేసే పని ఏంటంటే ఈ ప్రకృతిని మన ఆత్మని అనుసంధానం చేసుకోవడాన్ని శ్రీం, ఆ శ్రీంకారం అని పిలుస్తారు.
హ్మ్.
అందుకే అది శ్రీ విద్యా ఉపాసన.
హ్మ్.
ఈ ప్రకృతిని ఆత్మని అనుసంధానం చేసే విద్య అంటే ఏంటంటే కనెక్షన్, ఉపాసన అంటే ఏంటంటే అలా మారడం.
ఆ! ఓకే.
ఎవరిలా మారుతున్నావు అంటే ఆ లలితమ్మలా మారుతున్నాను.
హ్మ్.
అందుకనే శ్రీ మాత్రే నమః. అన్నిటి ముందు శ్రీ పెట్టడానికి కారణం అది.
ఓకే. అద్భుతం అమ్మ. నిజంగా ఆహ్, చాలా అద్భుతంగా వివరించారు. నిజంగా అంతే చక్కగా అర్థమైంది గూడా. ఆ డీటెయిలింగ్ అంటే ఎంతోమంది చెప్తుంటారు గానీ, వింటుంటే ఓహ్! అనిపిస్తుంది. కానీ ఆ వివరణ మాత్రం నిజంగా సూపరుందమ్మా. ఇంకా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది గానీ మనకు సమయం సరిపోవట్లేదు. మరొక మంచి ఎపిసోడ్‌లో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం అమ్మ. ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.